Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే eighth class physics చెప్పుకోబోతున్నాము. దాంట్లోపల కంటిన్యూషన్ క్లాసు ఈరోజు నైన్త్ lesson ద్రవాలు విద్యుత్ వాహకత. ఆ లెసన్కి సంబంధించిన బిట్స్ చూస్తున్నాము. దాంట్లోపల ఫస్ట్ బిట్ చూడండి. ఆభరణాలు, అలంకరణ వస్తువులకు ఏ పద్ధతిలో పూత పూస్తారు? A electro typing, B electroplating, C electro printing, D galvanizing. దీనికి సరైన సమాధానం బి ఎలక్ట్రోప్లేటింగ్. సెకండ్ క్వశ్చన్ చూడండి. స్వచ్ఛమైన నీరు. దీనికి ఆప్షన్స్ చూడండి. ఏ విద్యుత్ వాహకం, బి అర్ధవాహకం, సి విద్యుత్ బంధకం, డి నిరోధకం. దీనికి సరైన సమాధానం సి విద్యుత్ బంధకం. థర్డ్ బిట్ చూడండి. విద్యుత్ను తమ గుండా ప్రసరింపనీయని పదార్థాలు. ప్రసరింపనీయని పదార్థాలు. ఏ విద్యుత్ వాహకాలు, బి విద్యుత్ బంధకాలు, సి విద్యుత్ నిరోధకం, డి అర్ధవాహకం. దీనికి సరైన సమాధానం బి విద్యుత్ బంధకాలు. ఫోర్, ఎలక్ట్రోప్లేటింగ్ చేయుటకు వాడే పద్ధతి. ఏ విద్యుత్ విశ్లేషణ పద్ధతి, బి రసాయన పద్ధతి, సి కరిగించడం, డి వడపోత. దీనికి సరైన సమాధానం ఏ విద్యుత్ విశ్లేషణ పద్ధతి. ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాటిలో విద్యుత్ విశ్లేషం కాని ద్రావణము. ఏ సల్ఫ్యూరిక్ ఆమ్లం, బి నిమ్మరసం, సి చింతపండు రసం, డి డిటర్జెంట్ ద్రావణం. దీనికి సరైన సమాధానం సి చింతపండు రసము. Thank you all of you. ఇంతటితో ఈ లెసన్కి సంబంధించిన బిట్స్ అయిపోయినవి. నెక్స్ట్ క్లాసు నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.